నేడు దేశంలో అభివృద్ధి పథంలో ముందంజలో ఉందని, అందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. నాటి హైదరాబాద్ సంస్థాన్ భారతదేశంలో కలిసి డెబ్బై ఏడవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మంగళవారం కొత్తగూడెంలోని ప్రకాశం స్టేడియంలో జరిగిన ప్రజాపాలన వేడుకల్లో మంత్రి తుమ్మల మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని ఉద్ఘాటించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దార్శనిక పాలనలో విద్యుత్, నీటిపారుదల, వ్యవసాయం, పరిశ్రమలు, ఉద్యోగ ఉపాధి కల్పన, అభివృద్ధి, సంక్షేమ పథకాలతో పాటు IT నుంచి వ్యవసాయ రంగాల వరకు అన్ని రంగాల్లో గణనీయమైన అభివృద్ధిని సాధించిందన్నారు. ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని ఇచ్చిన హామీల మేరకు అధికారంలో వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్య సేవలను పది లక్షలు అమలు చేసి అంకిత భావాన్ని చాటుకున్నామన్నారు. రైతు రుణమాఫీ, గృహ జ్యోతి, మహాలక్ష్మి వంటి పథకాలు అమలు పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. ప్రజాపాలన పేరిట అభయహస్తం గ్యారంటీల అమలుకు శ్రీకారం చుట్టామన్నారు.